vasantha panchami ఎప్పుడు అని చెప్పేసి అడుగుతున్నారు. వసంత పంచమి వచ్చేసి ఫిబ్రవరి మూడవ తేదీన వస్తుంది. వసంత పంచమి అంటే Saraswati అమ్మవారు పుట్టినరోజు. ఆ రోజున అక్షరాభ్యాసాలు చేయించేవారు అక్షరాభ్యాసాలు చేయించండి. అంతేకాకుండా చదువులో వెనుకబడినటువంటి వారు ఆ రోజున Saraswati హోమాలు చేయించినట్లయితే చాలా మంచిది, చక్కటి ఫలితాలు వస్తాయి. Saraswati పిల్లలతోటి Saraswati పూజలు, Saraswati హోమాలు చేయించండి. పిల్లలు చదువుకున్నటువంటి పుస్తకాలు Saraswati అమ్మవారు ఇంట్లోనైతే కనుక Saraswati అమ్మవారి ఫోటో ముందర పెట్టి పూజలు చేసుకోవచ్చు. లేదు మీకు దగ్గరలో కనుక Saraswati టెంపుల్ కనుక ఉన్నట్లయితే పిల్లలతో సహా మీరు వెళ్ళి పూజలు చేయించుకోండి. అక్షరాభ్యాసాలు చేయించుకునే వారు కనుక అయితే స్లేట్స్ అంటే పలకలు కానీ, పెన్నులు కానీ, పెన్సిల్స్ కానీ ఒక పదకొండు మంది పేదవాళ్ళకి పంచిపెట్టండి. ఇక్కడ పూజలు చేసుకుని అక్షరాభ్యాసం చేసుకున్న తర్వాత చదువు పేద పిల్లలకి slates, pens, pencils, books, notebooks పంచిపెట్టండి. చాలా మంచి జరుగుతుంది. అందరికీ ఆ Saraswati అమ్మవారు కటాక్షం కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.